मैं आरएसएस बीजेपी कांग्रेस भूदा वील कैसी मैं ఈ ప్రాంతంలో ఉండే దళితులు క్రైస్తవులు వీళ్ళందరూ కూడా వాళ్ళ చర్చ కట్టుకుంటుంటే మరి వాళ్ళ మీద శాంతియుతంగా వాళ్ళు ఒక ఎత్తి కట్టుకుంటుంటే వాళ్ళ మీద మరి దుర్మార్గంగా దాడి చేసి చాలా మందిని కూడా తీవ్రంగా గాయపరుచుతూ దాన్ని ప్రొటెస్ట్ చేయడం కోసం ఇంతవరకు వాళ్ళు ఒక్కరిని కూడా మరి అరేస్ట్ చేయలేదు పద్దెనిమిది గంటలైంది దాడి జరిగింది ఇంతవరకు అరెస్ట్ చేయలేదు కానీ వీళ్ళందరికీ సంఘీభావంగా ఉండడం కోసం ఈ తెలంగాణలో తెలంగాణలో ఈ పేద మేలకు గ్యారెంట్ लेनी ये परिस्थिति మరి రెడ్యూస్ చేయడానికి కోసం బౌజన్ సమాజ్ పార్టీ వెడి వెడి ఇక్కడికొస్తే మనం దుర్మార్గంగా आरएसएस ఇంకా అపూర్తితమైన జనస్ కిపోతున్నారని పోలీసులు అయా దేవ అంటే జీవక్ సార్ చెప్తున్నా విన్నా మరి ఆ రోజు ఆ రోజుకు ఏదో తెలంగాణను మరి ఈ నన్ను అరెస్ట్ వచ్చినారు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా గత ప్రభుత్వానికి కర్రు దాల్చి వాతాట్టిండ్రు ఈసారి కూడా పేద రాబోయే ఎలక్షన్లలో మీకు కర్రు

మీద అందరి మీద కూడా మరి మాదిగల మీద కూడా దౌర్జన్యాలు చేస్తున్నారు గతం చూస్తున్నారు నరేంద్ర మోడీ గారు మీరు రామరాజ్యం ఉన్నారు ఇదేనా రామరాజ్యం ఉంటే రామరాజు రేవు గంధి కోసం